నమస్కారం అండి. ఈరోజు మనం ప్రపంచ రేబీస్ దినోత్సవం జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ప్రాంతీయ పశు వైద్యశాల కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నందు ఈ మన పెంపుడు జంతువులు అయిన కుక్కలకు, పిల్లులకు రేబీస్ వ్యాధి నిరోధక టీకాలు చేసే కార్యక్రమంలో మన కొత్తగూడెం నందు చేస్తున్నామండి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సెప్టెంబర్ 28వ తారీఖు రోజు లూయిస్ పాశ్చర్ శాస్త్రవేత్త వారి వర్ధంతి సందర్భంగా మనం ఈ రోజుని మనము రేబీస్ దినోత్సవంగా మనం జరుపుకుంటాము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకు మా జంతువుల ద్వారా మనుషులకు వచ్చే ప్రాణాంతకమైన భయంకరమైన వ్యాధులలో ఈ రేబీస్ వ్యాధి అతి ముఖ్యమైనది. ఎందుకంటే ఈ వ్యాధి సోకిన తర్వాత లక్షణాలు వచ్చిన తర్వాత ఏర్పడిన తర్వాత దానికి చికిత్స లేదండి. మనకి 100% మరణాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు దీని పట్ల ఒక అప్రమత్తతోని ఆరోగ్య నియమాలు పాటించాలని మేము సూచిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా పెంపుడు జంతువులు ఎవరైతే పెంచుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు క్రమం తప్పకుండా ఆ యొక్క కుక్కలకు కానీ పిల్లులకు కానీ మేము చెప్పే విధంగా నియమాలు పాటిస్తూ చెప్పిన సమయాలలో టీకాలు చేయించుకున్నట్లయితే ఆ యొక్క పెంపుడు జంతువులకు రేబీస్ వ్యాధి రాకుండా ఉంటుంది. తద్వారా మనకు కూడా రేబీస్ వ్యాధి సోకే అవకాశం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఒకవేళ పొరపాటున కానీ లేకపోతే మనకి ఏదైనా కుక్క కాటుకు మనం గురైనప్పుడు కానీ అట్లాంటి సందర్భాలు ఉంటే మాత్రం చెప్పిన విధంగా మన నియమాలు పాటించాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే కనీసం ఒక 15 నిమిషాల పాటు ప్రవహించే నీటిలో మనం ఆ యొక్క గాయాన్ని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. దాంతో పాటుగా వీలైనంత వరకు టీకాలు అంటే త్వరితగతిన ఒక 24 అవర్స్ 24 గంటల లోపు మనం టీకా చేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డాక్టర్ గారు చెప్పిన పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ అంటే కుక్క కరిచిన తర్వాత తీసుకోవాల్సిన యాంటీరేబీస్ వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే మనం ఆ యొక్క రోగం బారిన పడకుండా ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడున్న కాలంలో ఏంటంటే ఈ కుక్క గిరడం వల్ల కూడా మనకి రేబీస్ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు అందరూ ప్రజలు కూడా దీని యొక్క వ్యాధి పట్ల అప్రమత్తతో ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన యొక్క మానవాళిని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
నిరంతరంగా కొనసాగుతుంది సార్ ఇది?
ఈ యొక్క కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం ప్రపంచంలో సెప్టెంబర్ 28వ తారీఖు రోజు ప్రపంచ రేబీస్ దినోత్సవం జరుగుతూనే ఉంటుంది. ఈసారి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను, మనము, మన సమాజం అందరి యొక్క భాగస్వామ్యంతో ఈ యొక్క రేబీస్ యొక్క వ్యాధిని నిర్మూలించడానికి మనం అందరం పూనుకుందామని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ యొక్క సంవత్సరానికి వాళ్ళు ఇచ్చిన ప్రధాన అంశము. దీన్ని ముఖ్యంగా ఏంటంటే ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ వ్యాధి పట్ల ఒక అవగాహన పెంపొందించి అదేవిధంగా మన ప్రజలు కూడా దీని యొక్క వ్యాధి పట్ల అవగాహన ఉండి కలిగి తగిన నియమాలు, ఆరోగ్య సూచనలు పాటిస్తే మన యొక్క ఈ యొక్క వ్యాధిని అంతమొందించడానికి అవకాశం ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరము 28 సెప్టెంబర్ రోజున ఒక ప్రపంచ సందేశం ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈసారి మనకి ఇచ్చిన సందేశం ఏంటంటే మన ప్రపంచంలో ఎక్కడైతే సాధారణ స్థాయిలో కూడా రేబీస్ వ్యాధి వచ్చి మరణాలు చెందే ప్రదేశాలు, దేశాలు ఉంటాయో ఆ యొక్క దేశాలలో కనీసం 2030 కల్లా, అంటే 2030 సంవత్సరం కల్లా మన యొక్క రేబీస్ వ్యాధిని నిర్మూలించడానికి తగిన సూచనలు, తగిన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి WHO వాళ్ళు మన ప్రజలను కోరడం జరిగిందండి.
ఇది ప్రతిరోజు జరుగుతుంది సార్?
ప్రతిరోజు నిరంతర వ్యాక్సినేషన్ అనేది ప్రతిరోజు నిరంతర ప్రక్రియ. కాకపోతే ఏంటంటే మనము ఈ రోజు మనం ఏ విధంగా అయితే డాక్టర్స్ డే అని, ఫాదర్స్ డే అని, చిల్డ్రన్స్ డే పెట్టుకుంటామో అదే విధంగా ఈ యొక్క రేబీస్ వ్యాధి అనే యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఎక్కువ పబ్లిక్ ఇంటరాక్షన్తో ఉండే ముడిపడిన వ్యాధి కాబట్టి మనకి, ఎందుకంటే ఒక్క దగ్గర ఈ యొక్క వ్యాధి బారిన పడి చనిపోయిన వ్యక్తి ఉన్నా కూడా దాన్ని ప్రజలు అందరికీ కూడా అది సంబంధించిన అంశంగా మనం పరిగణిస్తాం కాబట్టి కొంచెం public health point of చాలా వరకు జునోటిక్ ఇంపార్టెన్స్ ఉన్న వ్యాధి కాబట్టి ఈ యొక్క వ్యాధికి సంబంధించిన టీకాలు అనేవి ప్రతిరోజు మా యొక్క ప్రాంతీయ పశువైద్యశాలనందు, అదేవిధంగా ప్రాథమిక పశువైద్యశాలనందు ఈ వ్యాధి టీకాలు, రేబీస్ వ్యాధి నిరోధక టీకాలు చేయడం జరుగుతుంటుంది. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ప్రజల్లో ఒక అవగాహన పెంపొందించాలని చెప్పేసి స్పెషల్గా మేము వ్యాక్సినేషన్ డ్రైవ్ చేపట్టి ఇక్కడ వ్యాక్సిన్ చేస్తున్నామండి.